జోరుగా కొనసాగుతున్న ఇసుక రవాణా. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఇసుక రవాణా జోరుగా కొనసాగుతుంది. ఒకవైపు పర్మిషన్ ఇస్తున్నామని అధికారులు తెలుపుతున్నా ఏ ఒక్క అధికారి వాటిపై కన్నీయకపోవడంతో కిస్కాసులు అదుపు హద్దు లేకుండా విచ్చలవిడిగా ఇసుక రవాణా చేస్తున్నారు. మరోవైపు పర్మిషన్ ఒకరి దగ్గర ఉంటే ఇసుకను మరో దగ్గర తీసుకుపోవడం కూడా జరుగుతుంది. దీనిపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
లెటర్ లేదా? ఎవరిది బండి? లెటర్ ఏడ ఉన్నా?
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.